నమస్తే, welcome to off the record. మొన్నటిదాకా రాజావారి మాటే అక్కడ వేదవాక్కు. దశాబ్దాలుగా ఆయన చెప్పిన వాళ్ళకే ఏ పదవైనా. కానీ ఒక్కసారిగా సీన్ మారిపోయింది. పక్క జిల్లా నుంచి వచ్చిన మంత్రి రాజుగారి కోటలో వేలుపెట్టారు. చడీ చప్పుడు కాకుండా తాను చేయాలనుకుంది చేసుకుపోయారు. ఈ పరిణామం అధికార పార్టీలో చిచ్చు పెట్టబోతోందా? తన పెద్దరికానికి సవాలు విసిరిన పరిణామాలపై రాజావారు ఎలా స్పందించబోతున్నారు?
రాజావారి పెద్దరికం దెబ్బతింది. తన మాటే చెల్లుబాటయ్యే చోట పక్క జిల్లాల నుంచి ఓ నాయకుడొచ్చి పెత్తనం చేస్తుంటే ఆయన వర్గం రగిలిపోతోంది. ఇన్ఛార్జి మంత్రిగా గంటా జోక్యం vijayanagaram టీడీపీలో కాకరేపుతోంది. సహజంగా కులాలు డివిజన్ల వారీగా సాగే vijayanagaram రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. ఇప్పటికే ఏపీలోని అన్ని జిల్లాలకు టీడీపీ అధ్యక్షుల నియామకం పూర్తయినా ఒక్క vijayanagaram మాత్రమే పెండింగ్లో పడింది. జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి కోసం చాలా మంది ఆశావహులు క్యూకట్టారు. వారిలో ప్రస్తుత అధ్యక్షులు ద్వారపురెడ్డి జగదీష్ తో పాటు M L A K A Naidu, Kondapalli Kondalarao, I V P Raju, Bhanjdev, Gadde Baburao రేసులో ఉన్నారు. వీరంతా ఎవరికి వారే తమ ప్రయత్నాలు కొనసాగించారు. అయితే పార్టీ ఆవిర్భావం నుంచి జిల్లా అధ్యక్ష ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు మాటే చెల్లుబాటు అవుతూ వస్తోంది. ఆయన ప్రకటించిన వారినే ఏకగ్రీవంగా ఎంపిక చేసుకునే సంప్రదాయం ఉంది. అయితే ఈసారి మంత్రి గంటా ఎంట్రీతో ఆ సంప్రదాయానికి బ్రేక్ పడింది. రాజావారి రోజులు పోయాయనుకున్నారో, vijayanagaram టీడీపీలో కొత్త ట్రెండు సృష్టించాలనుకున్నారో గాని అందరి అభిప్రాయాలు సేకరించి అధ్యక్ష ఎన్నిక జరపాలని నిర్ణయించారు మంత్రి గంటా. ఇన్నేళ్లుగా ఉన్న పద్ధతిని కాదనేసరికి అశోక్ గజపతిరాజు మనస్తాపానికి గురై అక్కడి నుంచి విడిపోయారట. ఆ సమయంలో అశోక్ అలకపై తీవ్ర చర్చ జరిగిందట. తర్వాత మంత్రి గంటా ఆశావాహులు ఒక్కొక్కరితో మాట్లాడి అభిప్రాయాలు సేకరించారు. అందరి అభిప్రాయాల్ని తెలుసుకుంటున్నామని చెబుతున్నా vijayanagaram జిల్లా టీడీపీ అధ్యక్ష పదవిపై తీవ్ర దుమారమే రేగుతోంది. గంటా ఇప్పటికే తమకు అనుకూలమైన వారిని జిల్లా అధ్యక్ష పదవికి డిసైడ్ చేసి ఆశావహుల్ని సంతృప్తి పరిచేందుకే ఇలా తాత్సారం చేస్తున్నారనే వాదన వినిపిస్తోంది. గత ఎన్నికల సమయంలో అధ్యక్షుడిగా ఉన్న అనుభవజ్ఞుడైన జగదీష్కే మరోసారి అవకాశం ఇవ్వాలని అశోక్ సూచించినా గంటా మదిలో మాత్రం మరో ఆలోచన ఉందంటున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళా ఎమ్మెల్యే మీసాల గీత పేరుని గంటా అధినాయకత్వం దగ్గర ముందే ఖరారు చేసుకున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఆ విషయం కేంద్ర మంత్రి అశోక్తో పాటు రాష్ట్ర మంత్రి సుజయ్, ఇతర ప్రజాప్రతినిధులకు కూడా బయటికి పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారట.
ఈ ఎంపిక విషయంలో పది రోజుల క్రితమే మీసాల గీతతో ముఖ్యమంత్రి మాట్లాడారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఇంత జరిగినా ఎమ్మెల్యే గీత కూడా తన సహచరుల వద్ద మాట మాత్రమేనా దీన్ని ప్రస్తావించలేదని పార్టీ ఎమ్మెల్యేలు, ఆశావాహులు లోలోపల మదనపడుతున్నారట. అయితే విషయమంతా ముందే తెలిసిన గంటా మాత్రం ఆశావాహులందరితో మాట్లాడి తుది నిర్ణయాన్ని ఈ నెల ఇరవై నాలుగున అధిష్టానం ప్రకటిస్తుందని, అందరి అభిప్రాయాలు పార్టీ పెద్దలకు తెలియజేయటమే తన బాధ్యత అని చెప్పి వెళ్లిపోయారట. అయితే గంటా వ్యూహాన్ని గమనించిన అశోక్ అటు రాష్ట్ర నాయకత్వం నిర్ణయంతో పాటు ఇటు జిల్లా రాజకీయాల్లో ఆ మంత్రి ఓవర్ యాక్షన్ చేశారని గుర్రుగా ఉన్నారట. సుదీర్ఘకాలం పాటు vijayanagaram రాజకీయాల్ని ఏకతాటిపై నడిపించిన తనకు కూడా తెలియకుండా నిర్ణయాలు తీసుకోవడంపై అశోక్ గజపతిరాజు తీవ్ర ఆవేదన చెందారట. ఆ విషయంలో ఒకింత ఆగ్రహాన్ని కూడా ప్రదర్శించారట. రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు తర్వాతి స్థానంగా గుర్తింపు ఉన్న తనకిచ్చే గౌరవం ఇదేనా అని అనుయాయుల దగ్గర బాధపడ్డారని సమాచారం. ఏది ఏమైనా జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే జిల్లాలో అశోక్ ప్రభావాన్ని తగ్గించి జిల్లా రాజకీయాల్ని పూర్తిగా తన కనుసన్నల్లోకి తీసుకునేందుకు గంటా పెద్ద స్కెచ్చే వేశారని కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. జిల్లా అధ్యక్ష పదవి ఎంపికలో జరుగుతున్న హైడ్రామాని టీడీపీ శ్రేణులు ఆసక్తిగా గమనిస్తున్నాయి. చూద్దాం చివరాఖరకు ఏం జరుగుతుందోనని తమ్ముళ్లు గుసగుసలాడుతున్నారు.